గుడిలో. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న అభిషిక్తులకు, మైకిల్ గారికి సమయం అప్పగిస్తున్నాను. ఎవరు అటు ఇటు లేవకుండా, ఎవరైనా వస్తే ప్లేస్ ఇవ్వండి, ఇక్కడ ఖాళీగానే ఉంది. అటు ఇటు లేవద్దు, పిల్లల్ని కంట్రోల్ చేసుకోండి. దేవుని ఆత్మ చేత మరి దేవుడు ఎంతైతే నడిపిస్తాడో అంతవరకు మనం బంధించబడి మనం దేవుని మాటలు విందాం. ప్రభు మిమ్మల్ని దేవుని మాటలు వినడానికి ఆసక్తిని, శ్రద్ధని మీకు అనుగ్రహించును గాక. దైవజనులు దేవుని ఆత్మ చేత నింపబడి మనందరితో దేవుని యొక్క మాటలు మనందరికీ వివరించడానికి నిత్యము ఆయన యొక్క అభిషేకము దాసుని మీద ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. సమయం అయ్యగారికి ఇస్తున్నాను.
మొదటగా ప్రభుని చాలా స్తుతిస్తూ ఉన్నాను నేను. సుమారుగా చాలా సంవత్సరాలు అయిపోయింది మిమ్మల్ని అందరినీ చూసి. సుమారుగా 8 సంవత్సరాల కిందట మనం తరచుగా కలుసుకుంటూ ఉండేవాళ్ళం. తిరిగి 2020లో ఒక్కసారి వచ్చి రావటం జరిగింది. కొద్ది సమయం గడిపి వెళ్ళిపోవటం జరిగింది కదా. కానీ మరలా ఇప్పుడు వచ్చేసరికి అందరూ పెద్ద పెద్దోళ్ళు అయిపోయారు. రిబ్కా కొడుకుని చూస్తే నేను షాక్ అయిపోయినా. ఎవరు హ్యాండ్సమ్ అనుకుంటున్నానో, ఇలా చూస్తే నీ పోలికలు ఉన్నాయి. ఇకపోతే సత్యం జీవం పిల్లలు వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు. వీళ్ళు ఇట్లా ఆడుతూ ఆడుకునేవారు వీళ్ళు. వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు. ప్రిస్కిల్ల అలాగే ఉన్నారు. బాబురావు, నీ వైఫ్ పేరు?
శాంతి అండి.
ఏది? నాకు అందరూ గుర్తున్నారు. సాత్విక్ గుర్తున్నాడు, బాగానే ఉన్నాడు బుజ్జిగా. చాలా సంతోషం, మిమ్మల్ని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉన్నది మనసుకి. ఇలాగ అప్పుడప్పుడు కలుసుకోవటము అనేది నిజంగా అది ప్రాముఖ్యంగా మాకు కూడా అది ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. చాలా మార్పులు వచ్చాయి. ఇవన్నీ కూడా చక్కగా చాలా డిజైన్డ్గా సంఘ మందిరాన్ని నీట్గా చేయటం జరిగింది. చాలా ఇదా చాలా మంచిగా ఉన్నది. రండి, సమయాన్ని మనము వృధా చేయకుండా త్వరగా కొద్ది మాటలను మనం పంచుకుందాం. అలాగే రాత్రి కూడా మళ్ళీ కలుసుకుంటాం కనుక, సరేనా? కొద్ది సమయం తీసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం ఒక్క నిమిషం.
Thank you, Jesus. సర్వాధికారి పరమోపకారి ప్రభువని చాటెదము. జయ జయనాదం శ్రీయేసుగానం స్వరమెత్తి పాడెదము. హల్లెలూయా. జయ జయనాదం శ్రీయేసుగానం స్వరమెత్తి పాడెదము. సర్వాధికారి పరమోపకారి ప్రభువని చాటెదము. జయ జయనాదం శ్రీయేసుగానం స్వరమెత్తి పాడెదము. హల్లెలూయా. జయ జయనాదం శ్రీయేసుగానం స్వరమెత్తి పాడెదము. నా పాప భారము తొలగించినాడు, నావాడు నజరేయుడు. నా కాపరైన, నా ఊపిరైన నా యేసు భగవానుడు. హల్లెలూయా. నా పాప భారము తొలగించినాడు, నావాడు నజరేయుడు. నా కాపరైన, నా ఊపిరైన నా యేసు భగవానుడు. హల్లెలూయా. నా పాప భారము తొలగించినాడు, నావాడు నజరేయుడు. నా యేసు భగవానుడు. సర్వాధికారి పరమోపకారి ప్రభువని చాటెదము. జయ జయనాదం యేసుగానం స్వరమెత్తి పాడెదము. హల్లెలూయా. జయ జయ నాదం యేసుగానం స్వరమెత్తి పాడెదము. ఏ మంచి నాలో లేకున్నను నన్నెంతో ప్రేమించెను. ప్రేమించి నాకై మరణించి యేసు మృతి గెలిచి లేచెను. ఏ మంచి నాలో లేకున్నను నన్నెంతో ప్రేమించెను. ప్రేమించి నాకే మరణించి యేసు మృతి గెలిచి లేచెను. హల్లెలూయా. ఏ మంచి నాలో లేకున్నను నన్నెంతో ప్రేమించెను. ప్రేమించి నాకే మరణించి యేసు మృతి గెలిచి లేచెను. చెప్దాం అందరం కలిసి. సర్వోపకారి ప్రభువని చాటెదము. జయ జయ యేసుగానం స్వరమెత్తి పాడెదము. హల్లెలూయా. జయ జయ నాదం యేసుగానం స్వరమెత్తి పాడెదము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పాట ఏం పాట అంటే, దేవుని పని చేయాలనుకున్న వారు పాడేటటువంటి పాట, ఒక సువార్త గీతము అన్నమాట. ఈ మధ్యాహ్న సమయంలో మీరందరూ నాకు సుపరిచితులు. మీ పాస్టర్ గారితో నాకు చక్కటి చక్కటి సంబంధము. ఆయన చాలా ప్రేమ కలిగిన వారు, ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు పరిచర్యలో. దేవుడు ఆయనను దీవించి ఆయన పిల్లలని అందరినీ కూడా మరి మంచిగా స్థిరపరిచారు. దానిని బట్టి కూడా నేను ఎంతగానో సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, ఆశీర్వాదము అంటే డబ్బులే కాదు, ఆశీర్వాదం అంటే ఇల్లులే కాదు, ఆశీర్వాదం అంటే రంగు నోట్లు మాత్రమే కాదు. ఆశీర్వాదము అనగా ఒక మంచి శాంతిని కలిగి, సంతోషాన్ని కలిగి, సమాధానాన్ని కలిగి, నెమ్మదిని కలిగి బ్రతకటం అనేది నిజమైనటువంటి ఆశీర్వాదమై ఉంటుంది. ఈ ధనము ఇవన్నీ కూడా మన జీవితాల్లో భాగములు మాత్రమే. కానీ ధనం ఉంటేనే ఆశీర్వాదము అనే యొక్క నిర్వచనమే తప్పు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ లోకములో చాలా మంది మనకన్నా సంపన్నులు, ధనవంతులు, బలవంతులు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు. వారి దగ్గర చాలా డబ్బులు ఉండి ఉండవచ్చు. కానీ చాలా మంది ఒక నిరీక్షణ లేని వారుగా బ్రతుకుతూ ఉంటారు.
ఈ లోకంలో వారి యొక్క బ్రతుకు ఎలా ఉంటుంది అంటే, వారు కేవలము తినటానికి వారు బ్రతుకుతూ ఉంటారు కదా. కేవలము సంపాదించుకోవటానికి మాత్రమే వారు బ్రతుకుతూ ఉంటారు. సంపాదించుకున్నది అలాగ కూడబెట్టుకోవటానికి మాత్రమే వారు బ్రతుకుతూ ఉంటారు. ఇలాగ మీరు చూసారా? చాలా మందిని చూసారా? చూసారా లేదా? బయట చాలా మంది అలాగనే ఉంటారు. కానీ వారి యొక్క జీవితం యొక్క మూలాల గురించి వారికి ఎంత మాత్రము కూడా తెలియదండి. వారి యొక్క జీవితం యొక్క మూలాల గురించి కానీ, వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ లోకములో ఒక చిన్న ప్రయాణం తరువాత తిరిగి మరలా వారు ఎక్కడికి వెళుతూ ఉన్నారు అనే విషయం వారికి తెలియదు. వారి గురించి వారికి తెలియదు. కానీ వారికి చాలా విషయాలు తెలిసినట్లుగా వారు మాట్లాడుతూ ఉంటారు కదా. వారు చాలా జ్ఞానులుగా పిలువబడుతూ ఉంటారు. కానీ వారి గురించి వారికి ఏమైనా తెలుసా అంటే వారికి ఎంత మాత్రం కూడా తెలియనే తెలియదు. వారు ఈ లోకమును విడిచిపెట్టిన తర్వాత వారు ఎక్కడికి వెళ్తారనే దానికి వారి దగ్గర జవాబు లేదు. మరి వారు ఆశీర్వాదకరమైనటువంటి ప్రజగా ఉంటారా? మనం చెప్పగలుగుతామా? ఇప్పుడు మనము ప్రశ్న వేసుకుందాం. ఈ లోకములో మన యాత్ర ఏంటో మనకి తెలుసు, మన ప్రయాణం ఏమిటో మనకి తెలుసు, ఎందుకు మనము ఈ మార్గంలోనికి వచ్చామో మనకి తెలుసు. అవునా? ఈ లోకంలోనికి మనం ఎందుకు వచ్చినామో, ఈ ప్రయాణం యొక్క మర్మము మనకి తెలుసు. ఈ లోకం అనంతరము మనము ఏమి స్వతంత్రించుకోబోతున్నామో కూడా మనకి ఇక్కడ స్పష్టంగా మనకి తెలుసు. ఇప్పుడు చెప్పండి, ఎవరు ఆశీర్వాదకరమైనటువంటి ప్రజ? ఎవరండి?
దేవుని పిల్లలు.
దేవుని పిల్లలమైనటువంటి మనము ఒక ఆశీర్వాదకరమైనటువంటి ప్రజగా మనం ఇక్కడ కనబడుతున్నాం. మనము చాలా దీవెనకరమైనటువంటి ప్రజలు. యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా ఎవరైతే స్వీకరిస్తారో, ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే హృదయమందు ఆయనని చేర్చుకుంటారో, ఎవరైతే విశ్వాసములో నడవటానికి ఇష్టపడతారో వారే ఈ యొక్క లోకములో నిజమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ప్రజ. దేవునికి స్తోత్రం. మీరు ఆశీర్వాదకరమైనటువంటి జనులు, మీరు ఆశీర్వాదకరమైనటువంటి ప్రజలు. నేను ఒక ఆశీర్వాదకరమైనటువంటి మనిషిగా ఉంటూ ఉన్నాను ప్రియమైన వాళ్ళ. కనుక ఈ యొక్క ఉనికిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
అయితే చాలా సంవత్సరాలు తర్వాత మీ దగ్గరకు వచ్చాను కనుక నాకున్నటువంటి కొన్ని తలంపులను బట్టి నేను మాట్లాడుతూ ఉంటూ ఉన్నాను. అదేమిటి అంటే, చాలామంది చిన్నప్పుడు చిన్న చిన్న ఖర్చులతో జీవితాలు వెళ్ళిపోతూ ఉంటాయి, అవునా? ఎల్కేజీ, యూకేజీ ఏదో చిన్న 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 స్కూల్లో వేసి మెల్లమెల్లగా జీవితాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాగా అంటే పొద్దుకుంటే చాలు ఏదో తినేసి పడుకుంటాం. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు, వాళ్ళ చదువులు పెద్ద పెద్ద చదువులు అవుతూ ఉంటున్నప్పుడు, రోజు రోజుకి ఖర్చులు పెరుగుతూ ఉంటున్నప్పుడు, దేవుని ప్రజలమైనటువంటి మనకి కూడా, మన యొక్క విశ్వాసానికి కూడా ఏమొస్తుంది ఇక్కడ? ఒక పరీక్ష అనేది వస్తూ ఉంటూ ఉంది. దేవుని యొక్క సేవలో ఉంటూ కూడా మరి పనులు చేస్తున్నారా లేదా? సురేష్ గారు పని చేసుకుంటున్నారా లేదా? ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, 4 రూపాయలు సంపాదించుకుంటున్నారు, కష్టపడుతున్నారు, పొద్దుగాల నుంచి రాత్రి వరకు ఆన్ రోడ్ వర్క్ చేస్తూ ఉంటా ఉన్నారు. మళ్ళీ దేవుని పరిచర్య అనగానే మళ్ళీ ఏం చేస్తున్నారు? మళ్ళీ వచ్చేస్తున్నారు, వచ్చి ఆరాధన చేస్తున్నారు, మీకు వాక్యము చెబుతూ ఉంటూ ఉన్నారు. అదే రీతిలో రిబ్కా, ఇస్సాకు వాళ్ళ గురించి కూడా నేను విన్నాను. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? చాలా కష్టపడుతున్నారు కదా, పొద్దున్నే లెగిచిపోతున్నారు, ఆ చిన్న షాపు కష్టపడుతున్నారు, 4 రూపాయలు సంపాదించుకుంటున్నారు కదా. తన కొడుకుని ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే మనకంటూ ఒకటి బాధ్యతలు ఉన్నాయి, పిల్లల్ని చదివించుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఏమొస్తుందంటే మన విశ్వాసానికి ఒక పరీక్ష అనేది వస్తూ ఉంటుంది. ఏమొస్తుంటది? విశ్వాసానికి పరీక్ష. అంటే దేవా నీ దగ్గరికి వస్తే మాకు నువ్వు డబ్బులు ఇస్తావు, ఇవ్వాలి కదా. నువ్వు చూస్తూ ఉంటావు కదా చర్చి దగ్గర చాలా మంది చాలా లావిష్గా, చాలా రిచ్గా ఎన్ని కార్లు వెళ్తూ ఉంటాయి లోపలికి? ఒక 100 కార్లు వెళ్తాయా ఆ చర్చి? ఒక చర్చి కదా, అదే చర్చి ముందు షాప్ కదా. ఒక 200 కార్లు వెళ్తూ ఉంటాయి ఆ చర్చిలోనికి. ఈమె కూడా దేవుని యొక్క కుమార్తె, బహు విధేయురాలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవుని ప్రేమించేటటువంటి మనుషులు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. కానీ ప్రభా మరి నేను ఇలాగే ఉన్నాను ప్రభా, మరి అలాగా నేను ఎందుకు కాలేకపోయాను ప్రభా, ఎప్పుడైనా వచ్చిందా ఆలోచన? రాలేదంట. దేవునికి స్తోత్రం. అంటే ఆలోచనకు కూడా అమ్మాయి ఆ అవకాశం అనేది ఇయ్యలేదు. ప్రియమైన వాళ్ళ, మనుషులను బట్టో, వారికి ఉంటున్నటువంటి అభివృద్ధిని బట్టో, భౌతిక పరమైనటువంటి ఎదుగుదలను బట్టో దేవుడు నన్ను దీవించాడు అని చెప్పుకోవటములో సంపూర్ణంగా సత్యమైతే లేదు. ఎస్ అండి, మనము దేవునితో సత్సంబంధము కలిగి, విశ్వాసము కలిగి, ఆ విశ్వాసములో మనము జీవిస్తూ ఉన్నామా లేదా? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఆ విశ్వాసాన్ని మనం నిలకడగా కాపాడుకుంటున్నామా లేదా? ఆ నిరీక్షణలో మనం ముందుకు నడుచుకుంటూ వెళుతూ ఉంటూ ఉన్నామా లేదా? నాకు ఎన్నో శ్రమలు వచ్చాయి, కానీ విశ్వాసంలో తొట్టిల్లకుండా ముందుకు పోతున్నామా లేదా? ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క దినాల్లో దేవుడు చూసేది ఇది మాత్రమే. దేవదేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆశీర్వాదం అనే పదమునకు మనము దేవుని యొక్క మందిర ఆవరణములో ప్రతిష్ఠింపబడి ఉన్నామా లేదా? ఇది మన యొక్క చిరునామా అయి ఉంటూ ఉన్నది. దేవుని మందిరం అనేది మన యొక్క చిరునామా. వాక్యం చెప్తుంది, నేను నా మందిరము యొక్క సమృద్ధి చేత నేను మిమ్ములను సంతృప్తి పరిచెదను అన్నాడు. ఏముంది వాక్యం అక్కడ? నా మందిరము యొక్క సమృద్ధి చేత నేను మిమ్ములను సంతృప్తి పరిచెదను. నా మందిరము యొక్క సమృద్ధి చేత అంటే ఆయన మందిరములో ఏముంది? సమృద్ధి ఉంది. ఆ సమృద్ధి చేత దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడట? సంతృప్తి పరుస్తున్నాడట. ఒక మనిషికి ధనం ఎక్కువగా ఉన్నంత మాత్రాన వ్యక్తి సంతృప్తిగా ఉంటాడు అనుకుంటున్నారా? మనం చాలా చోట్ల వింటా ఉంటాం, నేను ఎంత తీసుకొని వచ్చినా ఈ మనిషికి సంతృప్తి అయితే ఉండదు అని అంటారా అనరా? సంతృప్తి అనేది దేవుడి వల్ల. దేవునికి మహిమ కలుగునుగా. చాలా మందికి ధనం ఉండొచ్చు, లేక అన్ని అంతా వారు సమకూర్చుకొని ఉండవచ్చు, కానీ వారికి సంతృప్తి అనేది ఉండదు. సంతృప్తి లేని జీవితాలు ఎలాగుంటాయంటే వారి ముఖంలో ఎంత మాత్రము కూడా కళ అనేది ఉండదు, కళ విహీనముగా ఉంటారు, వారు చాలా బలహీనముగా కూడా ఉంటారు. కానీ ఈ సంతృప్తి అనేది దేవుని ద్వారా సంఘము స్వతంత్రించుకున్నప్పుడు ఏమి ఉండను, ఏమి లేకపోయినను వాళ్ళకి ఏముంటదండి? ఆ కంటైన్మెంట్ అంటారు. కంటైన్మెంట్, సంతృప్తి అన్నమాట. అది ఎప్పుడైతే ఒక మనిషి కలిగి ఉంటాడో ఆ మనిషి చాలా సంతోషముగా ఈ లోకయాత్రలో ముందుకు నడవటానికి వాడు సంతోషంగా ముందుకు సాగిపోతాడు. అదే వాక్యం చెప్తుంది, నా మందిరము యొక్క సమృద్ధి చేత సంగమా నేను మిమ్ములను సంతృప్తి పరిచెదను. దేవుడు సంతృప్తి పరుస్తారట. సంతృప్తి పరచాలి అంటే మనం ఎక్కడ ఉండాలంట?
దేవుని యొక్క మందిరముతో అంటుకట్టబడి ఉండాలి అంట. దేవుని యొక్క మందిరములో సమృద్ధి ఉన్నదంట. మనం ఎప్పుడైతే ఆ మందిరముతో అంటు కట్టబడి ఉంటామో ఆయన ఆయన ప్రజలను సంతృప్తిదాయకమైనటువంటి మార్గంలో నడిపిస్తారు. వారికి ఇరుకులో విశాలత అనేది దేవుడు అనుగ్రహించడాన్ని మనము చూడగలుగుతూ ఉంటాము. లేమిలో కలిమి అనేది కూడా మనము చూడగలుగుతూ ఉంటాము. బలహీనతలో ఒక బలాన్ని మనము కలిగిన వారంగా ఉండగలుగుతాము. మనము వరదలలో కొట్టుకుపోతూ ఉండను సరే, మనం ఎంత మాత్రం కూడా మునిగిపోకుండా, మన ఉనికిని మనము కోల్పోకుండా, ఇదిగో ఇది నా చిరునామా అని చెప్పేటటువంటి స్థాయిలో, స్థితిలో సంఘము ఉంటుంది ప్రియమైన వాళ్ళ. హల్లెలూయా. కనుక ఈ సంతృప్తి కలిగి సంఘము ఉండాలి అంటే సంఘము దేవుని యొక్క సహవాసముతో ఎప్పుడు కూడా పెనవేసుకొని మనము ఉండాలి. అయితే ఒక మాట నేను చెప్పనమండి, ఈ లోకములో మనకి ఒక 4 ప్రమాదకరమైనటువంటి విషయాలు. ఒకటి ఏమిటి అంటే, అపవాది అనేవాడు ఎలాగో వాడు దాడి చేస్తూనే ఉంటాడు. రెండవది ఒక ఆర్థిక పరమైనటువంటి ఒక సమస్య అనేది కూడా మనలను చాలా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటది. రెండు. మూడోది ఒక శారీరక సంబంధమైనటువంటి ఒక బలహీనత కూడా మనకు ఉంటది. ఉన్నదా? శారీరకమైన సంబంధించినటువంటి ఒక బలహీనత మనకు ఉంటది ఒకటి. రెండు, ఈ లోకములో ఉంటున్నటువంటి దుష్టుడు మన మీద అనేక రకాలుగా దాడి చేస్తూ ఉంటాడు. మూడవదిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా మనకి. ఇవన్నీ కూడా సంఘము మీద వస్తున్నటువంటి బాణాలు అని మనం చెప్పవచ్చు. ఒకటి ఒక ఆర్థిక పరమైనటువంటి ఒక దాడి, అది వచ్చినప్పుడు మనం ఏమైపోతూ ఉంటాము? చాలా అసలు ఏం చేయాలో మనకి తెలియదు. ఒక వారం రోజుల్లో పేమెంట్ చేయాలి, డబ్బులు ఉండవు, ఒక ఒత్తిడి వస్తూ ఉంటది. వస్తూ ఉంటుందా? అప్పుడు మనం అప్పులు తెస్తాం, చిట్టీలు తీస్తాం, లేదంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాం డబ్బులు, మళ్ళీ అది కట్టాలి, అది కట్టడానికి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర చేస్తున్నారా లేదా? ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఇవన్నీ కూడా ఐహిక విచారాలు అన్నమాట. ఇటువంటి ఐహిక విచారాల్లో సంఘం ఉన్నప్పుడు ఆ సంఘం ఎలాగో దేవుని స్తుతించగలుగుతుంది? ఈ ఐహిక విచారాలు ఏం చేస్తున్నాయంటే మనిషిని ఎదగకుండగా చేసేస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో సంఘ కాపరి తాలూకా పరిస్థితి కూడా ఎలాగుంటది? ఆయన కూడా బలహీన పడుతూనే ఉంటది. ఎందుకంటే మంద ఎప్పుడైతే బలహీనంగా ఉంటుందో మంద కాపరి కూడా ఎలాగుంటాడు అంటే వాళ్ళందరినీ నడిపించడానికి తాను కూడా ప్రయాసపడుతూనే ఉంటాడు. అయితే నన్ను నాకు మాట చెప్పనివ్వండి, మన పరిస్థితులు ప్రతికూలముగా ఉన్నా, వ్యతిరేకముగా ఉన్నా, ఏ రకంగా ఉన్ననో సరే, దేవుడైతే మనకి ఆహారానికైతే కొదవైతే ఉంచడు. ఎవరైనా ఆకలితో ఉన్నారా ఎప్పుడైనా? కదా, నేను కూడా ఎప్పుడు ఆకలితో లేను. వస్త్రహీనతతో ఎప్పుడైనా ఉన్నారా? నేను కూడా వస్త్రహీనతతో ఎప్పుడు కూడా లేను. ఇంకేంటి, రవాణా సదుపాయం లేకుండా ఉన్నారా? అంటే మనం అటు నుంచి ఇటు వెళ్ళడానికో ఇటు నుంచి వెళ్ళడానికో ఏదో ఒక రవాణా సదుపాయం మనకు ఉన్నదా లేదా? ఉన్నదా లేదా? లేకుండా మనం అలాగా నడి రోడ్డు మీద తేలముఖం వేసుకుని ఎప్పుడైనా ఉన్నామా? అది కూడా లేదు. అవునా కదా? సొంత ఇల్లు ఉంటే ఉండుగాక అద్దింట్లో ఉన్న రెంట్లు కట్టుకుంటూ బ్రతుకుతున్నామా లేదా? అంటే ఆ సమయానికి కావలసింది సమకూరుస్తున్నాడా లేదా? సమకూరుస్తున్నాడు కదా. కాకపోతే ఎప్పుడైతే మనము ఇతరులతో పోల్చుకుంటామో, అంటే వాళ్ళు చూడు ఎంత బాగా ఉన్నారు, ఈ సంఘం వారు చూడు, అబ్బా ఆ సంఘంలో అన్ని కార్లే వెళ్ళిపోతూ ఉంటారు, లేక వాళ్ళు ఎంత రిచ్గా ఉంటూ ఉన్నారు. నీవు ఎప్పుడైతే ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుంటావో అప్పుడే నువ్వు ఎలా కనబడతావు? నీవు నీ దృష్టికి నీవే ఒక బలహీనమైనటువంటి మనిషిగా కనబడతావు. నువ్వు ఎప్పుడైతే ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుంటావో, ఎప్పుడైతే ఇతరులతో నీ జీవితాన్ని సరి చేసుకుంటూ ఉంటావో అప్పుడేమైపోతావు? అప్పుడే నువ్వు బలహీన పడిపోతావు. మనం ఎప్పుడు కూడా ఒకరితో మనం ఏం చేసుకోకూడదు, కంపేర్ మనం చేసుకోకూడదు. నీ జీవితం నీదే, నా జీవితము నాదే. మనకి దేవుడు ఇచ్చినటువంటి అనుగ్రహంలో, మనకు దేవుడు ఇచ్చినటువంటి అత్యధికమైనటువంటి మహాకృపలో మనము ఆయనతో అంటకట్టబడి ఉన్నామా లేదా? మన జీవితము ముందుకు సాగిపోతూ ఉంటూ ఉందా లేదా? నేను విశ్వాస పూర్ణుడిగా ఉంటున్నానా? నేను నిరీక్షణ కలిగినగా ఉంటున్నానా? విశ్వాసంలో నేను స్థిరపరచబడి ఉన్నానా లేదా? ఈ యొక్క విషయాల్లో నీవు స్టేబుల్గా ఉండగలిగితే, నేను చెప్పినామండి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము కృంగుదల అనేది మన జీవితాల్లోనికి రాదు. హల్లెలూయా. అలాగూ కాకుండా ఇతరత్ర కారణాల చేత, ఇతరత్ర విషయాల చేత మనము వ్యతిరేకంగా మనము కానీ లోకములోనికి వెళ్ళిపోతే బలిపీఠము దగ్గర మన యొక్క జీవితము ఒక బలి అర్పణగా తీసుకొని రాబడుతుంది. అవునా? మనము దేవునికి ఒక బలిపీఠము దగ్గర ఒక అర్పణగా ఈ జీవితాన్ని పెట్టడానికి వచ్చాం. చూడండి, పాత నిబంధన కాలంలో అర్పణలు అర్పించేటప్పుడు బలిపీఠానికి 4 కొమ్ములు ఉండేవి కదా. 4 కొమ్ములకి ఆ బలి పశువులు ఏం చేసేవారు? తాళ్లతో కట్టేవారు. అవునా? కట్టిన తర్వాత అప్పుడు దానికి బలి అర్పించినప్పుడు అది దేవునికి ఇంపైనటువంటి సువాసనగా ఉంటూ ఉండేది. ఆ తాళ్లతో కట్టకపోతే ఏమైపోతుంది? బలిపీఠం మీద ఆ బలి పశువు ఉండదు, ప్రక్కకి వెళ్ళిపోవటం జరుగుతుంది.
అవునా? అదే రీతిలో మనము కూడా ఈ యొక్క దేవునికి అంగీకారంగా ఉండటానికి మన జీవితం అనేటువంటి ఒక బలి పశువును ఆ బలిపీఠం దగ్గర పెట్టడానికి మనం వస్తున్నప్పుడు మనము కూడా ఆ బలమైనటువంటి నాలుగు త్రాళ్ళతో మనము మళ్ళా మనము సంపూర్ణముగా బలిపీఠము దగ్గర మనం కట్టుకోకపోతే ఈ యొక్క బలి అనేది కూడా, ఈ యొక్క అర్పణ అనేది దేవునికి అంగీకారంగా ఉండదు. సరికదా? రెండు, బలిపీఠం మీద నుంచి మన జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే లోకములోనికి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఎప్పుడైతే లోకంలోనికి వెళ్ళిపోవటం జరుగుతుందో ఏం జరుగుతుందంటే దుష్టుడు ఎదురుగానే ఉంటాడు, వాడు మన మీద దాడి చేస్తూనే ఉంటాడు, చేయటానికి సిద్ధ మనసు కలిగి ఉంటాడు. ఒకసారి యోవేలు గ్రంథంలోనికి వెళ్దాం. యోవేలు గ్రంథంలోకి వెళ్దాం. నాన్న, కట్ చేసి. ఓకే.